ఆకాశవాణి. తెలంగాణలో అమృత్ భారత్ స్టేషన్లు దక్షిణ మధ్య రైల్వే ముఖ్య పౌర సంబంధాల అధికారి శ్రీ శ్రీధర్ గారితో సంభాషణ వింటారు.
నమస్కారం. రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశవ్యాప్తంగా వంద పైగా రైల్వే స్టేషన్లను ఆధునీకరించిన అనంతరం ఒకేసారి ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఈ సందర్భంగా మన దక్షిణ మధ్య రైల్వేలో చూస్తే ముఖ్యంగా తెలంగాణలో మూడు స్టేషన్లని ఆధునీకరించిన అనంతరం రేపు వాటికి ప్రారంభోత్సవం జరుగుతోంది. ఈ ఎలాంటి హంగులు, ఎలాంటి సదుపాయాలని ప్రయాణికుల కోసం ఈ స్టేషన్లలో ఏర్పాటు చేశారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇందుకోసం మనతో ఉన్నారు దక్షిణ మధ్య రైల్వే ప్రధాన పౌర సంబంధాల అధికారి శ్రీ శ్రీధర్ గారు. నమస్కారం శ్రీధర్ గారు.
నమస్కారం మేడం.
చెప్పండి, మనకి దేశవ్యాప్తంగా వంద పైగా స్టేషన్లని ఒకేసారి ప్రధానమంత్రి మళ్ళీ పునరాభివృద్ధి చేసిన తరువాత మళ్ళీ జాతికి అంకితం చేస్తున్నారు. అయితే మన తెలంగాణలో ఉన్న మూడు రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేసిన తర్వాత ఎలాంటి సదుపాయాలు ఏర్పడ్డాయంటారు?
ముఖ్యంగా అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద భారతీయ రైల్వే దాదాపు పదమూడు వందల ముప్పై రైల్వే స్టేషన్స్ని లక్ష కోట్ల బడ్జెట్తో డెవలప్ చేస్తుంది. దాంట్లో భాగంగానే సౌత్ సెంట్రల్ రైల్వేలో నూట పంతొమ్మిది రైల్వే స్టేషన్స్ని టేకప్ చేయడం జరిగింది. దాంట్లో మొట్టమొదటిసారిగా బేగంపేట్, కరీంనగర్, వరంగల్ ఈ మూడు పూర్తిగా సిద్ధమై రేపు ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయి. ముఖ్యంగా వసతుల విషయానికి వస్తే బేగంపేట్ రైల్వే స్టేషన్ అలాగే మిగతా రెండు స్టేషన్స్ కూడా దాదాపు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు కోట్ల బడ్జెట్తో ప్రతి స్టేషన్ని డెవలప్ చేశాం. దీంట్లో ముఖ్యంగా మనకి ఈ స్టేషన్స్ అన్నీ కూడా దాదాపు వంద సంవత్సరాల క్రితం నిర్మించబడ్డాయి. ఇప్పుడున్న ఆధునిక అభిరుచి మేరకు ప్రయాణికుల రిక్వైర్మెంట్స్కి అనుగుణంగా లేకపోవడం వల్ల వాటిని రీడెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. సో దాంట్లో భాగంగానే ఈ అమృత్ స్టేషన్ స్కీమ్ తీసుకురావడము, వీటిని భారీ ఎత్తున డెవలప్ చేయడం జరిగింది. ముఖ్యంగా వసతుల విషయానికి వస్తే స్టేషన్స్లో ప్రయాణికులకి యూజర్ ఫ్రెండ్లీగా ఉండే వసతులు డెవలప్ చేశాము. ముఖ్యంగా దివ్యాంగ్ జన్కి అనుకూలంగా ఉండే విధంగా స్టేషన్ని మలచడం జరిగింది. దీంట్లో భాగంగానే ర్యాంప్స్, ఎస్కలేటర్స్, లిఫ్ట్స్ ఇవి వచ్చాయి. అంతేకాకుండా మిగతా వసతులు అంటే బుకింగ్ కౌంటర్స్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, అది కూడా అంటే ప్రయాణికులకి ముఖ్యంగా దివ్యాంగ్ జన్స్కి ఫ్రెండ్లీగా ఉండే విధంగా కూడా మలచడం జరిగింది.
అయితే గతంతో పోలిస్తే ఇప్పుడు ఏర్పాటు చేసిన ఆధునిక సదుపాయాలు ఎలాంటి మెరుగైన సేవలను అందిస్తాయంటారు?
ముఖ్యంగా బేగంపేట స్టేషన్ చూసుకుంటే ఇంతకుముందు ఈ లిఫ్ట్స్, ఎస్కలేటర్స్ ఉండేవి కాదు, వాటిని డెవలప్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ టాయిలెట్స్ కావచ్చు, బుకింగ్ కౌంటర్స్ అంటే మోడర్న్ హంగులతో మోడర్న్ డే యూస్ కి సరిపడా డెవలప్ చేయడం జరిగింది. అలాగే మనకి ముఖ్యంగా సర్క్యులేటింగ్ ఏరియా విషయానికి వస్తే పూర్తిగా నేచురల్ ల్యాండ్స్కేపింగ్ చేయడం జరిగింది. అక్కడున్న రాక్ ఫార్మేషన్స్ వాటిని కూడా ఒక ల్యాండ్స్కేప్ లాగా మలిచి ఒక అత్యద్భుతంగా అంటే అందరిని ఆకట్టుకునే విధంగా కూడా డెవలప్ చేశాము. సర్క్యులేటింగ్ ఏరియాతో పాటు మన కాన్కోర్సు ప్లాట్ఫామ్ ఏరియాస్ని కూడా పూర్తిగా మోడర్న్ టచ్ ఇస్తూ డెవలప్ చేశాము. అంతేకాకుండా మనకి వైఫై సదుపాయము, అలాగే ఆటోమేటిక్ టికెట్ వెండింగ్ మెషిన్స్ అని, బుకింగ్ కౌంటర్స్ అని, ఇవన్నీ కూడా అంటే అప్గ్రేడ్ చేసి డిస్ప్లే సిస్టమ్స్ వాటిని కూడా అందుబాటులోకి తీసుకురాబోతా ఉన్నాం.
అయితే ఇప్పుడు కరీంనగర్, వరంగల్తో పోలిస్తే బేగంపేటలో మనకి ప్రయాణికుల సంఖ్య ప్రతిరోజు చూసుకుంటే కొంత తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఈ ప్రయాణికుల సంఖ్య పెరిగే అవకాశం అంటే సాంకేతిక భాషలో చెప్తే ఫుట్ఫాల్ పెరిగే అవకాశం ఉందంటారా ఈ ఆధునిక సదుపాయాలను మెరుగుపరిచిన తర్వాత?
డెఫినెట్గా అండి. ఎందుకంటే ఇప్పుడు మారుతున్న ఈ రోజుల్లో మోడర్న్ ప్రయాణికులు వారి అభిరుచి మేరకు ఇప్పుడు మెట్రో స్టేషన్స్ వస్తున్నాయి, ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయి. రైల్వే స్టేషన్స్లో కూడా అలాంటి సదుపాయాలు ఉంటే బాగుంటుంది అని కోరుకునే ప్రయాణికులు ఎంతో మంది ఉంటారు. సో అలాంటి ప్రయాణికులను అట్రాక్ట్ చేయడానికి ఇప్పుడున్న రెగ్యులర్ ఎవరైతే రైల్ యూజర్స్ ఉంటారో వారికి కూడా కంఫర్ట్నిచ్చే విధంగా ఈ స్టేషన్ని మలిచాం. డెఫినెట్గా రాబోయే రోజుల్లో మీరు అన్నట్టుగానే ఫుట్ ఫాల్స్ భారీగా పెరిగే అవకాశాలు ఉంటాయి.
అయితే ప్రధానంగా రైల్వే స్టేషన్లలో ప్రయాణికుల నుంచి వచ్చే సమస్య ఏమిటి అంటే పరిశుభ్రత గురించి ఎక్కువ ప్రస్తావిస్తూ ఉంటారు ఫిర్యాదుల్లో కానీ అదర్వైజ్ కానీ. ఈ పరిశుభ్రతని మెరుగుపరిచి ఇంకా మరింత అట్రాక్టివ్గా రైల్వే స్టేషన్ చేయడానికి మీరు ఏమైనా చర్యలు చేపడుతున్నారా ఇప్పుడు?
ముఖ్యంగా అంటే ఏదైతే క్లీన్లీనెస్ ఉందో, క్లీన్లీనెస్ రైల్వే స్టేషన్స్, ఎందుకంటే భారతదేశంలో ప్రతి చోట కూడా రైల్వే స్టేషన్స్ ఉండడం వల్ల ఈ స్వచ్ఛత అనేది రైల్వే స్టేషన్స్లో చేయడము అదే సొసైటీ పైన కూడా ఒక ఇంపాక్ట్ను కూడా తీసుకొస్తుంది. దాంట్లో భాగంగానే ఈ స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా రైల్వే అందరికంటే ముందంజలో ఉండి ఒక పయనీరింగ్ వర్క్ని చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగానే మీరు గమనిస్తే ఇంతకుముందు బయో టాయిలెట్స్ ఉండేవి కాదు. ట్రైన్స్లో స్టేషన్ ప్లాట్ఫామ్ పైన నించోడానికి కూడా ఎంతో ఇబ్బందికరంగా ఫౌల్ స్మెల్ వస్తూ ఉండేది. ఇప్పుడు ఇవాళ రోజు ప్రతి ట్రైన్ కూడా బయో టాయిలెట్స్ ఫిక్స్ చేయడం వల్ల దాదాపు ఒక నైంటీ పర్సెంట్ ఏదైతే దుర్గంధం రైల్వే స్టేషన్లలో ఉండేదో అన్హైజీనిక్ కండిషన్స్, దాన్ని ఆ ఒక్క స్టెప్తోని నిర్మూలించడం జరిగింది. సో ఈ ప్రాసెస్ అన్నది కంటిన్యూస్ కంటిన్యూస్ ప్రాసెస్లోనే ఈ అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కూడా తోడవడం జరిగింది. సో ఇప్పుడు అంటే మనకు ట్రైన్స్లోనే కాకుండా ట్రాక్స్ పైన ఏదైతే అన్హైజీనిక్ ఉండేదో దాంతోపాటు ఇప్పుడు స్టేషన్స్ కూడా అంటే పూర్తిగా ఇప్పుడు గ్రానైట్ కావచ్చు, లేదంటే టైల్స్ వాడడం వల్ల కావచ్చు, అంటే ఈజీగా క్లీన్ చేసేందుకు అవకాశాలు ఉంటాయి. సో బెటర్ అంటే ఒక ఎయిర్పోర్ట్ టైపు ఆధునిక హంగులతో ఒక స్టేషన్ డెవలప్ అవడం వల్ల కూడా అంటే యూజర్ కూడా అవేర్నెస్ పెరిగి దాన్ని అంటే క్లీన్ ప్రిమైసెస్, క్లీన్ సరౌండింగ్స్ ఉన్న చోట అంటే ఎవరైనా చెత్త వేయడానికి కూడా మనసు ఒప్పదు.
అంటే ప్రయాణికులు కూడా దానికి పూర్తిగా మద్దతు ఇస్తున్నారు.
సో దానికి ఇస్తున్నారు. దానికి తోడు మేము అన్ని ఇంపార్టెంట్ స్టేషన్స్ అన్నింటిలో కూడా అవుట్ సోర్స్ చేసి క్లీనింగ్ కాంట్రాక్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల కూడా భారీ ఎత్తున అంటే క్లీన్లీనెస్ అనేది ఇంప్రూవ్ అవడం స్టేషన్స్లో జరిగింది.
అయితే ఇప్పుడు ఈ అమృత్ భారత్ స్టేషన్స్లో ప్రధానమైన లక్షణం ఇంకొకటి స్థానిక సంస్కృతికి, స్థానిక వారసత్వ నిర్మాణాలు, వారసత్వ చరిత్ర ఏదైతే ఉంటుందో దానికి ప్రధానంగా ఒక రోల్ అనేది కల్పించడం జరుగుతుంది. ఇప్పుడు మనకి కరీంనగర్ కానీ వరంగల్ చూసుకుంటే, అలాగే బేగంపేట, ఆ దిశగా ఏమైనా చర్యలు చేపట్టారా?
అవును, అంటే ఈ అమృత్ భారత్ స్కీమ్లో ఈ అన్ని స్టేషన్స్ డెవలప్మెంట్ చేస్తూ మోడర్న్ వసతులు ప్రొవైడ్ చేస్తూ ముఖ్యంగా ఒక కాన్సెప్ట్ ఏంటంటే అక్కడి ఆ స్టేషన్కి సంబంధించి ఆ చుట్టుపక్కల కల్చర్ కావచ్చు, హెరిటేజ్ కావచ్చు, దాన్ని రిఫ్లెక్ట్ చేసే విధంగా స్టేషన్ని మలచాలన్నది ఒక ముఖ్య ఉద్దేశం. సో దాంట్లో భాగంగానే మీరు బేగంపేట రైల్వే స్టేషన్ గమనిస్తే మనకి ఎంట్రన్స్లోనే పాలపిట్టలతో స్వాగతం పలుకుతూ ఉంటుంది స్టేషన్. సో పాలపిట్ట అన్నది మీకు అందరికీ తెలిసినట్టుగానే తెలంగాణ రాష్ట్ర పక్షి. సో అలా ఒక లోకల్ కల్చర్ని, లోకల్ హెరిటేజ్ని కూడా రిఫ్లెక్ట్ చేసే విధంగా అడుగులు వేశాము. వరంగల్ని కూడా చూస్తే మన కాకతీయ ఆర్కిటెక్చర్ని రిఫ్లెక్ట్ చేసేంగా చేసే విధంగా స్టేషన్ బిల్డింగ్ని మలచడం జరిగింది.
కరీంనగర్లో ప్రాధాన్యత దేనికి ఇచ్చారంటారు?
కరీంనగర్లో అంటే మోడర్న్ ఆర్కిటెక్చర్ని రిఫ్లెక్ట్ చేస్తూ మోడర్న్ పాయింట్ ఆఫ్ వ్యూని రిఫ్లెక్ట్ చేసే విధంగా తీసుకొచ్చాము.
రిఫ్లెక్ట్ చేశారు. అయితే మరి బేగంపేట గత కొద్ది సంవత్సరాలుగా బేగంపేట రైల్వే స్టేషన్ను ఆల్ విమెన్ స్టేషన్గా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఈ ఆధునీకరణ తర్వాత పరిస్థితి ఎలా ఉంది?
ముఖ్యంగా సౌత్ సెంట్రల్ రైల్వేలో అంటే two thousand eighteen March eighth రోజు అంటే విమెన్స్ డే సందర్భంగా బేగంపేట రైల్వే స్టేషన్ని ఆల్ విమెన్ స్టేషన్గా అనౌన్స్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు బేగంపేట రైల్వే స్టేషన్ పూర్తిగా అంటే విమెన్ లేడీ స్టాఫ్తోనే మ్యాన్ అయి ఉంది. అక్కడ సెక్యూరిటీ సిబ్బంది అవ్వచ్చు, టికెట్ ఇష్యూ చేసే సిబ్బంది, టికెట్ చెకింగ్ సిబ్బంది మొత్తం కూడా లేడీ స్టాఫ్తోనే మ్యాన్ చేసి ఉన్నాము. ఒక all women station, first all women station in South Central Railway, అది కూడా మనకి అమృత్ భారత్ స్టేషన్లో భాగంగా మొట్టమొదటి స్టేషన్గా కూడా అందుబాటులోకి రాబోతుంది. ఇది చాలా ఆనందించదగ్గ విషయంగా భావిస్తూ ఉన్నాం.
ఎంతమంది స్టాఫ్ ఉన్నారు అక్కడ, వివరాలు ఏంటండి బేగంపేట రైల్వే స్టేషన్కి సంబంధించి?
బేగంపేటలో ప్రస్తుతానికి ఒక ఇరవై రెండు మంది లేడీ స్టాఫ్ ఆ స్టేషన్ని మ్యాన్ చేస్తూ ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా సెక్యూరిటీ విభాగానికి చెందినవారు, కమర్షియల్ డిపార్ట్మెంట్కి సంబంధించి టికెట్ చెకింగ్ స్టాఫ్, లేదంటే ఈ టికెట్ ఇష్యూయింగ్ చేసే అంటే మా రిజర్వేషన్ సూపర్వైజర్స్, బుకింగ్ క్లర్క్స్ వాళ్ళంతా కూడా లేడీ స్టాఫే ఉన్నారు. రైల్వే తరఫున అయితే మేల్ స్టాఫ్ని అక్కడ పోస్టింగ్ ఇవ్వట్లేదు.
అయితే ఇంకొక విధానపరమైన నిర్ణయం ఏంటంటే రెన్యూవబుల్ ఎనర్జీకి ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. ఇప్పుడు ఆధునిక సదుపాయాలు కల్పించారు కాబట్టి ఈ స్టేషన్లలో దానికి సంబంధించి ఎలాంటి వసతులు కల్పిస్తున్నారు?
ముఖ్యంగా ఈ ఎన్విరాన్మెంట్ రిలేటెడ్ అంటే స్టేషన్స్ అన్నింటిలో కూడా మనము సోలార్ విద్యుత్ ఉత్పత్తిని ప్రారంభించాం, సోలార్ ప్యానెల్స్ పెట్టాము.
అలాగే వాటర్ రీసైక్లింగ్ మెకానిజమ్స్ని కూడా పెట్టాం. ఇప్పుడు ప్రతి స్టేషన్స్లో కూడా ఇవి తీసుకొస్తా ఉన్నాం. కాబట్టి అంటే ఈ స్టేషన్స్ అన్నీ కూడా అంటే ఎనర్జీ న్యూట్రల్గా తీసుకునేందుకు చర్యలు చేస్తూ ఉన్నాం. ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఉండే విధంగా కూడా మలుస్తూ ఉన్నాం.
అయితే రేపటి కార్యక్రమం విశేషాలని, హైలైట్స్ మా శ్రోతలతో పంచుకుంటారా?
ముఖ్యంగా అమృత్ భారత్ స్టేషన్స్ పథకం వచ్చిన నుంచి ఇప్పటి వరకు అంటే మొట్టమొదటిసారి నూట మూడు స్టేషన్స్ దాదాపు సంవత్సర కాల వ్యవధిలోనే అతి వేగంగా వీటిని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురాబోతున్నాం. దాదాపు వెయ్యి పై చిలుకు స్టేషన్లలో మొదటిగా ఈ నూట మూడు stations all over Indian railway ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయి. రేపు గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ప్రధానమంత్రి గారు ఫిజికల్గా ప్రజెన్స్ ఉండి మిగతా నూట రెండు లొకేషన్స్లో వర్చువల్గా ప్రారంభించబోతా ఉన్నారు. ఈ వన్ నాట్ త్రీ లొకేషన్స్లో కూడా లోకల్ ఫంక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. అట్లాగే మన దగ్గర కూడా బేగంపేట్, కరీంనగర్, వరంగల్లో కూడా ఫంక్షన్స్ ఉన్నాయి. అక్కడ మనకి union ministers, local ministers, M L As, M L Cs కూడా కన్సర్న్డ్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వాళ్ళు కూడా వస్తున్నారు. ఈ అంటే ఫంక్షన్ని మేము కూడా ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ప్రత్యేక ఫంక్షన్ లాగా ప్రత్యేక సందర్భంగా దీన్ని చేయాలనుకుంటా ఉన్నాం.
సందర్భం బాగుందండి. నూట మూడు రైల్వే స్టేషన్లని ఒకేసారి ఆధునీకరించిన తర్వాత జాతికి అంకితిస్తున్నారు. మళ్ళీ ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు, ప్రజలతోటి ఈ వేడుకల్ని మీరు జరుపుకోబోతున్నారు. ధన్యవాదాలు వివరాలు అందజేసినందుకు.
మీరింతవరకు తెలంగాణలో అమృత్ భారత్ స్టేషన్లు దక్షిణ మధ్య రైల్వే ముఖ్య పౌర సంబంధాల అధికారి శ్రీ శ్రీధర్ గారితో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈనాటి ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.